ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్రహాల హెచ్చరిక మామూలుగా సాధారణమైన తిథి ఇది కాదు. ఎందుకంటే ఈ రోజున గ్రహాలు హెచ్చరికలు జారీ చేస్తున్నాయి. ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరు వింటున్న ఈ మాటలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుతో నేరుగా సంబంధం కలిగి ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయే విషయాలు సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇది గ్రహాల హెచ్చరిక, ఇది దైవ సంకేతం, ఇది మీ భవిష్యత్తుకి ఇచ్చే ఒక అవకాశం. ఈ వీడియో చివరి వరకు కూడా ఈ రాశి జాతకులు శ్రద్ధగా వింటే మీరు దక్కించుకోవాల్సిన, తప్పించుకోవాల్సిన ఒక పెద్ద తప్పు ఏమిటో మీకే అర్థమవుతుంది. అలాగే మీరు పట్టుకోవాల్సిన ఒక గొప్ప అవకాశం కూడా స్పష్టంగా కూడా కానవస్తుంది. కాబట్టి వీడియో మొదలుపెట్టే ముందు మీ హృదయంలో ఒక మాట చెప్పుకోండి. ఓం నమో నారసింహాయ నమః అని కామెంట్ చేయండి. ఈ మంత్రశక్తి మీ ఇంటికి రక్షణగా నిలుస్తుంది, మీ మనసుకు ధైర్యం ఇస్తుంది, మీ మార్గంలోని అడ్డంకులన్నీ తొలగించేస్తాయి. ఈ వీడియో మీకు చేరాలి అంటే ఎక్కడ ఒక చోట మీరు అర్హులే అని దైవమే నిర్ణయించింది. ఇలాంటి శక్తివంతమైన రాశి ఫలాలు మీరు ఎప్పుడు కూడా మిస్ కాకూడదండి. ఇప్పుడే వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో కూడా ఈ వీడియోను షేర్ చేసుకోండి. ఇక ఇప్పుడు ఈ రాశి వారి యొక్క రహస్యాలు, గ్రహాల నిజమైన సందేశం ఈ రోజున మనం ప్రారంభిద్దాం. ఈ మాసంలో ఈ తిథి ఈ రాశి వారిపైన పనిచేస్తున్న గ్రహాల గూఢ ప్రభావం ఇది సాధారణ సమయం కాదు. ఈ రాశి వారికి ఈ తిథి నాడు అంది వచ్చిన అవకాశమే అని చెప్పుకోవచ్చు. సాధారణంగా కనిపించిన గ్రహస్థితుల పరంగా ఇది చాలా లోతైన ప్రభావాన్ని చూపించే సమయం. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే ఈ రాశివారు ఎప్పుడు కూడా బయటకు ప్రశాంతంగా కనిపించిన లోపల మాత్రం తీవ్రమైన మానసిక కదలికలు, ఆలోచనల తూకాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ రోజున మీ అంతర్గత కదలికలను మరింత పెంచే విధంగా గ్రహాలు స్థితి మార్చుకుంటున్నాయి. ముఖ్యంగా ఈ తేదీ మీకు గ్రహాలు కలగలిసి వస్తున్నాయి. ప్రధానంగా మూడు అంశాలపైన మీ జీవితంలోనే పనిచేస్తున్నాయి. అవి ఆశ, కర్మ, ఫలితాలు. వీటి నుండి మనం తప్పించుకోలేం. కనుకనే ఈ రోజున సాధారణమైన తిథి కాదు అని అంటున్నాము. ఈ వీటి ఫలితమే సంబంధాలు. ఈరోజు ఈ సమయంలో ఈ రాశి వారికి ఆసనం కలిగించే గ్రహణంగా పనిచేస్తున్నాడు గురుడు. గత కొద్దిగా కాలంలో మీరు చేసిన ఫలితాలకు ఫలితం కనిపించలేదు, నిరాశలో మీరు ఉండవచ్చు. కానీ ఈ రోజు తర్వాత పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కానీ లోపల ఒక ధైర్యం పుడుతుంది. నేను సరిగ్గా ఉన్నాను, నేను చేసేది వృధా కాలేదు అనే భావన మీలో మనసులోనే పాతుకుపోతుంది. గురుగ్రహం ప్రభావం వలన మీకు కొత్త అవకాశాలపైన ఆలోచనలు మొదలవుతాయి.
ముఖ్యంగా వ్యాపారము, ఉద్యోగము, చదువు, భవిష్యత్తు ప్రణాళికల విషయంలో మీ ఆలోచనలు క్లియర్ అవుతాయి. ఈ రోజున మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా వచ్చే 6 నెలల జీవిత దశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇక శుక్రగ్రహానికి విషయానికి వస్తే ఈ రోజున ఇది వీరికి పరీక్షలతో పాటుగా ఆకర్షణలను కూడా ఇస్తుంది. డబ్బు, సుఖాలు, విలాసాలు, సంబంధాలు ఇవన్నీ ఈ పరిధిలోకి వస్తాయి. ప్రత్యేకంగా ఈ తిథి ఈ ప్రభావం ఎక్కువగా ఉండే రోజు. ఈరోజు మీరు డబ్బు విషయంలోనే భావోద్వేగానికి లోనవుతారు. అవసరం లేని ఖర్చు చేయాలని ఆలోచన రావచ్చు, లేదా ఎవరికైనా సరే సహాయం చేయాలనే ఉత్సాహం కలగవచ్చు. కానీ ఇక్కడే జాగ్రత్త అవసరం. ఆ గ్రహం ఇచ్చే ఆకర్షణ తాత్కాలిక గ్రహం. ఇది విషయాలను గుర్తుపెట్టుకొని నిర్ణయం తీసుకోండి, తప్పు చేయరు. ఇంకా శని గ్రహం గురించి చెప్పుకోవాలంటే శనిని తేలికగా తీసుకోకూడదు. శని ఈ రోజున నిశ్శబ్దంగా పనిచేస్తాడు. బయట పెద్ద సంఘటనలు జరగకపోయినా లోపల మాత్రం మీ కర్మల లెక్కలు వేస్తాడు. గతంలో మీరు చేసిన తప్పులు, చేసిన మంచి పనులు రెండింటినీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ రోజున ఈ తిథి నాడు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఓపిక కోల్పోతే నష్టం, ఓపిక పడితే పెద్ద లాభం. శని మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడని అర్థం చేసుకుంటే మీరు చాలా వరకు మానసికంగా బలంగా మారుతారు. ఈ రోజున వీరికి ఒక అంతర్గత శుద్ధి కాలంగా ఉంటుంది. బయట ప్రపంచంలోని ఎంత హడావుడిగా ఉన్నా మీరు లోపల మీ జీవితాన్ని తిరిగి పరిశీలించుకుంటారు. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎవరి మీద ఎక్కువగా నమ్మకం పెట్టాను, ఏ నిర్ణయం వలన ఇబ్బంది వచ్చింది అనే ప్రశ్నలు మీలో తలెత్తుతాయి. ఇది భయపడవలసిన విషయం కాదు. ఇది గ్రహాలు మీకు ఇచ్చే అవగాహన. ఈ అవగాహన ఉపయోగించుకుంటే వచ్చే రోజుల్లో చాలా స్థిరమైన జీవితాన్ని నిర్మించగలుగుతారు. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం. ఈ రోజున ఒక మాట మీ భవిష్యత్తును మార్చేస్తుంది. ఈ రాశి వారి ఉద్యోగ, వ్యాపార జీవితంలోనే ఈ రోజు నుంచి కూడాను జరిగే సంఘటనలు చిన్నవిగా కనిపించిన దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారు ఈ సమయంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ పనితీరును గమనించేవారు మీ చుట్టూ ఉంటారు. మీరు చేసే పనిని ఒక్కసారిగా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఇది ప్రమోషన్ కావచ్చు, కొత్త బాధ్యత కావచ్చు, లేదా మీపై ఉన్న నెగిటివ్ అభిప్రాయం మారడం కావచ్చు. ఈరోజు మీరు మాట్లాడే మాటలు చాలా కీలకం. ఒక మాట మీకు పేరు తీసుకురాగలదు, అదే మాట సమస్యకు కూడా కారణమవుతుంది. ఈ రోజున ఉద్యోగస్తులకి భావోద్వేగాల రోజు. మీకు అన్యాయం జరుగుతుంది అని భావన కలగవచ్చు. సహ ఉద్యోగులపైన అసూయ, అధికారులపైన అసంతృప్తి పెరగవచ్చు. ఇక్కడే జాగ్రత్త. ఈరోజు మీరు వెంటనే స్పందించకూడదు.
మీలో వచ్చిన ఆవేశాన్ని మౌనంగా నియంత్రించగలిగితే మరో 2 రోజుల్లో మీ పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ఈ రాశి వారికి సహజంగా ఉండే తీవ్రత ఈరోజు మీ శత్రువే అవుతుంది. కాబట్టి నెమ్మదిగా ఆలోచించడం చాలా అవసరం. మీ వ్యాపారం చేసే ఈ రాశి వారికి ఈరోజు లాభం నష్టాల మిశ్రమం చాలా సమయంగా చెప్పవచ్చు. పాత కస్టమర్ల నుంచి సమాచారం రావచ్చు. గతంలో నిలిచిపోయిన డీల్ మళ్ళీ చర్చకు రావచ్చు. అయితే కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదు. ముఖ్యంగా ఈ రోజున మీరు పెద్ద మొత్తంలో డబ్బు పెట్టి ఆలోచన ఉంటే వాయిదా వేయడం మంచిది. శని ప్రభావం వల్ల ఆలస్యం, అడ్డంకులని ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇది శాశ్వత నష్టం కాదు. శని ప్రభావం వల్ల ఆలస్యం, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇది శాశ్వత నష్టం కాదు. కేవలం సమయం సరిపోవడం లేదనే సంకేతం మాత్రమే. డబ్బు విషయానికి వస్తే ఈ రోజున ఈ రాశి వారికి రెండు విధాలుగా కూడా అనుభవం ఉంటుంది. ఒకవైపు ఖర్చులు, మరి ఒకవైపు కూడా అనుకోని ఆదాయం ఉంటుంది. కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు రావచ్చు. ఇది మీ మనసును కొంత కలచివేస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. అనుకోని డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. బాకీ ఉన్న డబ్బు తిరిగి రావడం, ఎవరో సహాయం చేయడం లేదా చిన్న లాభం రావడం జరుగుతుంది. ఇది మీకు మానసికంగా కూడా ఊరటను కలుగజేస్తుంది. ఈ రాశి వారికి ఈ కాలంలోనే గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు చేసే పని కంటే మీరు చెప్పే మాటలు ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా సరే, కుటుంబంలోనైనా మీ మాటల వలన పరిస్థితులు మారుతాయి. కాబట్టి మౌనమే ఈరోజు మీకు ఉంది. అవసరం లేని వివరణలు, అవసరం లేనన్ని వాగ్వివాదాలు తప్పుకుంటే గ్రహాలు మీకు సహకరిస్తాయి. ఈ సమయాన్ని ఓర్పుతో గడిపితే గనక ఈ రోజు నుంచి మీ జీవితంలో స్పష్టమైన స్థిరత్వం మొదలవుతుంది. ప్రేమ, వివాహం, దాంపత్య జీవితం నిజాలు బయటపడే రోజు. ఈ రాశి వారి ప్రేమ మరియు దాంపత్య జీవితంలో సాధారణంగా లోతైన భావోద్వేగాలతో నిండిపోయి ఉంటుంది. ప్రేమించినప్పుడు సంపూర్ణంగా ప్రేమిస్తారు. బాధపడినప్పుడు కూడా పూర్తిగా లోపలే దాచుకొని బాధపడుతుంటారు. రోజు మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టత తీసుకొచ్చే సమయం. ఇది మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నిజాలు బయటపడతాయి. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా మీకు మనసులో ఉన్న సందేహాలు, అనుమానాలు, చెప్పుకుంటూ దాచుకున్న మాటలు ఈ సమయంలో పైకొస్తాయి. ప్రేమలో ఉన్న ఈ రాశి వారికి ఒక ఆలోచనాత్మకమైన రోజు. భావోద్వేగాన్ని నిజంగా అర్థం చేసుకుందా లేదా అనే ప్రశ్న మీలో మొదలవుతుంది. చిన్న విషయానికే లోతుగా ఆలోచించే మీ స్వభావం ఈరోజు ఎక్కువ ప్రభావం పనిచేస్తుంది. ఒక్క మాట, ఒక్క చూపు, మీ మౌనం కూడా మీకు పెద్ద అర్థం కలిగిస్తుంది. ఇది మంచో చెడో అనేది మీ స్పందన పైన ఆధారపడి ఉంటుంది.
మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే మీ సంబంధం మరింత బలోపేతం అవుతుంది. కానీ అనుమానంతో స్పందిస్తే అనవసరమైన దూరం పెరుగుతుంది. ఈ రోజున ప్రేమికులకు చాలా సున్నితమైన రోజు. శుక్రగ్రహ ప్రభావం వలన మీ భావోద్వేగాలు ఎక్కువగా అవుతాయి. మీ భాగస్వామి నుంచి ఎక్కువ ప్రేమ, ఎక్కువ శ్రద్ధ కావాలని అనిపిస్తుందా? అదే సమయంలో చిన్న నిర్లక్ష్యం కూడా మీకు పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మౌనం నిర్లక్ష్యం కాదు, ప్రతి ఆలస్యం నిరాకరణ కాదు. ఈ అవగాహన లేకపోతే మీరు మీ చేతులారా ఒక మంచి సంబంధాన్ని బయటకు నెట్టేసినట్లు అవుతుంది. వివాహితులైన ఈ రాశి వారికి ఈరోజు ఒక రకమైన పరీక్షా కాలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తిథి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు దాంపత్య జీవితంలో పాత విషయాలు తిరిగి చర్చకు రావచ్చు. గతంలో పరిష్కారం కాని మాటలు మళ్ళీ బయటకు వదులుతారు. ఇక్కడే మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో మాట్లాడేది మంచిది. కానీ తప్పును వెతకాలనే ఉద్దేశంతో మాట్లాడితే పరిస్థితి మరొక విధానంగా ఉంటుంది. కాబట్టి మీకు ఈ రాశి వారికి సహజంగా ఉండేటువంటి తీవ్రతను ఈరోజు కొద్దిగా తగ్గించుకోవాలి. దాంపత్య జీవితానికి కొంత ఊరటని ఇచ్చే రోజు ఇది. గత 2-3 రోజులుగా ఉన్న ఉద్రిక్తత ఈరోజు తగ్గుతుంది. కుటుంబంలో కలిసి గడిపే సమయం లేదా భాగస్వామితో ప్రశాంతత మాట్లాడే అవకాశం వస్తాయి. ఈరోజు మీకు ముఖ్యమైనవి అంటే అర్థం చేసుకుంటారు. ప్రేమ అంటే ఎప్పుడూ మాటలు కాదు, కొన్నిసార్లు మౌనమే పెద్ద ప్రేమగా మారుతుంది. ఈ అవగాహన మీ సంబంధాన్ని మరింత బలం చేస్తుంది. ఈరోజు ప్రేమ విషయాల్లో తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయం ఒకటే. అనుమానాల కంటే కూడా నమ్మకానికి ఎక్కువ ప్రేమ స్థానం ఇవ్వాలి. మీరు కనిపించని విషయాల గురించి ఊహించడం తగ్గించుకుంటే మీ సంబంధం ప్రశాంతంగా కొనసాగుతుంది. ఈ కాలంలో విడిపోవాలా కొనసాగాలా అని ఆలోచన చాలామందికి రావచ్చు. కానీ తుది నిర్ణయం తీసుకునే ముందు ఓపికగా ఆలోచించడం అవసరం. ఎందుకు అంటే ఈరోజు శాశ్వత నిర్ణయాల కోసం కాదు, అవగాహన కోసం వచ్చిన సమయం. కుటుంబం, బంధాలు, ఇంటి వాతావరణం మీ మాటే శాంతి లేదా కలహం. కావున మాట విషయంలో జాగ్రత్తగా ఉంటూ విలువైన నిర్ణయాలు తీసుకోకుండా అన్నిటినీ పరిశీలిస్తూ ఈ రోజున ముందుకు సాగండి. అవగాహన తెచ్చుకోండి. అనుభవంలోకి వచ్చిన ఈ సమస్య అయినా పరిష్కారం దక్కకుండా ఉండదు. ఏ రోజున ఈ రాశి జాతకులకు కాస్త గజిబిజిగా గందరగోళ పరిస్థితులు ఏర్పడినప్పటికీ మునుపెన్నడూ లేని సంతోషము కలుగుతుంది. ఇది భవిష్యత్తు ప్రణాళిక కనిపించే సమయంగా చెప్పుకోక తప్పదు.
ఎందుకంటే ఈ రాశి వారి కుటుంబంలో ఎంత విలువ ఇస్తారు, బయట ఎంత కఠినంగా చూసినా కానీ ఇంట్లో మాత్రం చాలా భావోద్వేగంతో ఉంటారు. ఈరోజు కుటుంబ విషయాల్లో మీరు కీలక పాత్ర పోషిస్తుంది సమయం వచ్చింది. ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు కూడా మీ మనసును బాగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, సోదరులు లేదా జీవిత భాగస్వామి కుటుంబ సంబంధిత విషయాలను ఈ రోజున ముందుకు వస్తాయి. అయితే ఈరోజు కుటుంబంలోనే ఒక వార్త వినిపించే అవకాశం అయితే ఉంది. అది శుభవార్త కావచ్చు లేదా ఆందోళన కలిగించే విషయము కావచ్చు. ఏదైనా సరే ఆ వార్తకు మీరు చేసుకునే స్పందనే ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ రాశివారు సాధారణంగా భావోద్వేగంతో వెంటనే స్పందిస్తారు. అయితే ఈరోజు కొద్దిగా ఆగి మాట్లాడితే వ్యక్తి సమస్యలను తప్పించుకోవచ్చు. మరి మీ మౌనమే మీ మాటల ఓర్పు ఉంటే కుటుంబంలోనే మీకు మరింత గౌరవం పెరుగుతుంది. ఈరోజు కుటుంబ సంబంధాలలోనే సున్నితమైన రోజు. మాటల వల్ల అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సోదరులతో లేదా దగ్గరి బంధువులతో చిన్న విషయాలపైన వాగ్వివాదం జరగవచ్చు. ఇది పెద్ద సమస్య కాదు, కానీ మీరు ఎక్కువగా పట్టించుకుంటే పెద్దదే అవుతుంది. ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ మీలాగా లోతుగా ఆలోచించరు. మీకు చిన్నగా అనిపించిన మాట ఎదుటి వారికి పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈ అవగాహనతో మాట్లాడితే సమస్యలు రావండి. ఈరోజు కుటుంబంలోని ఆరోగ్య సంబంధిత ఆందోళనలు రావచ్చు. ఇంట్లో ఒకరి ఆరోగ్యం మీద మీ దృష్టి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది భయపడవలసిన విషయం కాదు, కానీ నిర్లక్ష్యం చేయకూడదు. శని ప్రభావం వలన ఆలస్యం జరిగితే సమస్య పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు జాగ్రత్త, శ్రద్ధ చాలా అవసరం. మీ బాధ్యతాయుతమైన ప్రవర్తనే కుటుంబానికి భరోసాగా మారుతుంది. ఈరోజు కుటుంబానికి శాంతిని అది తీసుకొచ్చే రోజు ఇది. గత కొద్ది రోజులుగా ఉన్న ఒత్తిడి అయితే తగ్గుతుంది. ఇంట్లో ఒక స్పష్టత వస్తుంది. ఎవరో ఒకరు మీతో మనసు విప్పి మాట్లాడే అవకాశం ఉంటుంది. కనీసం ఫోన్లోనైనా మాట్లాడే అవకాశమైనా ఉంటుంది. మాట్లాడే వారిగా ఉండకూడదు. ఈ రాశి వారికి వినే శక్తి చాలా బలంగా ఉంటుంది. ఈరోజు ఆ శక్తిని ఉపయోగిస్తే కుటుంబ బంధాలు మరింతగా బలపడతాయి. ఈ రోజున ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీ కుటుంబంలో మీ మాటకు బలం ఉంది. అదే మాట శాంతిని తీసుకురాగలుగుతుంది. అదే మాట కలహానికి కారణం కూడా కావచ్చు. కాబట్టి ఆలోచించి మాట్లాడడం అత్యవసరం. అవసరం లేని విషయాలలోని మౌనం పాటించడం చాలా అవసరం.
ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. మీ కుటుంబ జీవితం మరింత స్థిరంగా, మరింత ప్రశాంతంగా మారుతుంది. మానసిక స్థితి, ఆలోచనలు, అంతర్గత పోరాటం. మీ మనసు మీ శత్రువా లేదా మిత్రుడా? ఈ రాశి వారికి అసలు శక్తి బయట కనిపించదు, అది లోపలేగానే ఉంటుంది. మీరు మౌనంగా ఉన్న మీ మనసులో ఎన్నో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఈ రోజున మీకు ఏమిటి అంటే గనక చాలా వరకు కూడా మనసు స్థితిని తీవ్ర ప్రభావం చేసే సమయం. బయట పెద్ద సంఘటనలు జరగకపోయిన లోపల మాత్రం పెద్ద పోరాటమే జరుగుతుంది. గతంలో జరిగిన సంఘటనలు, మీరు చేసిన తప్పులు, మీరు కోల్పోయిన అవకాశాలు, మీరు ఇంకా సాధించాలని అనుకుంటున్న లక్ష్యాలు అన్నీ ఒక్కసారి మీ మనసులోకి వస్తాయి. ఈ రాశివారు ఎక్కువగా గతాన్ని గుర్తు చేసుకుంటారు. ఒక చిన్న సంఘటన కూడా మిమ్మల్ని చాలా వెనక్కి తీసుకెళ్తుంది. ఈరోజు ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక్కసారిగా ఒంటరిగా ఉండాలని అనిపించవచ్చు. ఎవరికి చెప్పకుండా మీలో మీలో ఆలోచించుకోవాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు, కానీ ఆలోచనలు మీరు నియంత్రించుకోకుండా, మరి మీరు ఆలోచన నియంత్రించుకోవడం లేదు, నియంత్రించుకోవాలి. లేని పక్షంలోనే అదే ఆలోచనలు మీ శక్తిని తగ్గించేస్తాయి. ఈరోజు భావోద్వేగాలు మరింత లోతుగా మారువయ్యాయి. ఈరోజు మీ విలువ గురించి ఆలోచిస్తారు. మీరు చేసిన దానికి మీరు సరైన గౌరవం దక్కుతుందా? నేను ఇంత కష్టపడుతున్నా ఎందుకు ఫలితం కనిపించటం లేదు అనే ప్రశ్నలు మీ మనసులోనే తిరుగుతాయి. కానీ ఇది సహజమే. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. గ్రహాలు ఫలితాన్ని ఆలస్యం చేయవచ్చు, కానీ నిరాకరించవు. మీరు చేసిన మంచి పనులు మీ ఖాతాలోనే ఉంటాయి. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా వస్తుంది. అయితే ఈరోజు శని ప్రభావం వలనే మానసిక భారం ఒకటి పెరుగుతుంది. బాధ్యతల ఒత్తిడి మీ పైన పడుతుంది. కుటుంబ, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి అన్నీ ఒకేసారిగా మీ మనసులో పట్టి పీడిస్తుంటాయి. ఈరోజు ఈ రాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఈరోజు మీరు నెగిటివ్ ఆలోచనల్లోకి వెళ్తే చిన్న విషయానికి నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఓర్పుతో వ్యవహరిస్తే శని మీకు లోపల ఒక స్థిరత్వాన్ని ఇస్తాడు. అయితే ఈ రోజున మానసికంగా కొంచెం ఊరట ఇచ్చే రోజు. గత 2-3 రోజులుగా ఒత్తిడి కాస్త తగ్గుతుంది. మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారం అయితే ఉండదు. కొన్ని విషయాల్లో కాలానికి విడిచిపెట్టేసేయాలి. ఇది అర్థం చేసుకోవడమే మీకు మనశ్శాంతిని ఇస్తుంది. ఈరోజు మీరు ధ్యానము, ప్రార్థన లేదా ప్రశాంతమైన సంగీతం వింటే మీలోని ఆందోళన చాలా వరకు ఉంటుంది. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీ మనస్సు మీ శక్తి కూడా, బలహీనత కూడా. మీరు మీ ఆలోచనలను సరిగ్గా కూడా మలుచుకోండి. మీ కాలం మిమ్మల్ని మానసికంగా చాలా బలంగా మారుస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన ఒక ఆత్మ నిర్ణయం భవిష్యత్తులోని మీ జీవితం పట్ల మీ దృష్టికోణాన్ని పూర్తిగా మార్చే అవకాశం.
ఆరోగ్య శరీర సంకేతాలు జాగ్రత్తలు. చిన్న నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారే అవకాశం లేకపోలేదు. సాధారణంగా వీరు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి వేసుకుంటే బాగుంటుంది. పని బాధ్యతలు, కుటుంబం అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తారు కానీ తమ శరీరానికి కావలసిన విశ్రాంతిని అసలు ఇయ్యరు. ఈ రోజున మీకు ఈ శరీరం మీతో మాట్లాడే కాలం. చిన్న చిన్న సంకేతాల రూపంలో మీకు హెచ్చరికలు ఇస్తుంది. వాటిని మీరు పట్టించుకుంటే సమస్యలు రావు. నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు పెరుగుతాయి. శరీరంలోనే ఈరోజు కాస్త అలసటగా అనిపించవచ్చు. నిద్ర సరిగ్గా లేకపోవడం, తలనొప్పి, కళ్ళల్లోనే భారం ఉన్న భావన రావచ్చు. ఇది పెద్ద వ్యాధి కాదు, కానీ మీ శరీరం విశ్రాంతి కోరుకుంటుంది అనే సంకేతం. ఈరోజు మీరు మీ పని వేగాన్ని కొంచెం తగ్గిస్తే వచ్చే ప్రతి పరిస్థితి ఆరోగ్యంగా గడుస్తుంది. ఆహారపు అలవాట్ల వలన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. బయట ఆహారం, మసాలా పదార్థాలు, ఆయిల్ ఎక్కువగా ఉండే భోజనం తీసుకోండి. కడుపు సంబంధిత ఇబ్బందులు రావచ్చు. ఈ రాశి వారికి జీర్ణ వ్యవస్థ కొంచెం సున్నితంగా ఉంటుంది కాబట్టి రోజు కూడా తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా మంచిది. మీరు తినే ఆహారం మీ శరీరం పైన నేరుగా ప్రభావం చూపుతుంది. ఈరోజు మీరు స్పష్టంగా అనుభవిస్తారు. అలాగే ఈరోజు ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్త అవసరమయ్యే రోజుగానే పరిగణించబడడం జరుగుతుంది. శని ప్రభావం వలన మీకు గతంలోని సమస్యలు కలిగించిన వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోనికి ఈరోజు యాదృచ్ఛికంగా కనిపించవచ్చు. లేదా ఇది మీకు ఒక పాట నేర్పడానికి వచ్చిన సంకేతం. ఈరోజు మీరు ఆ వ్యక్తితో ఎలా వ్యవహరిస్తారు అదే మీ భవిష్యత్తును అలాంటి సమస్యలు పునరావృతం అవుతాయా లేదా అనేది నిర్ణయిస్తుంది. కోపంతో కాకుండా స్పష్టంతో వ్యవహరిస్తే మీరు పై చేయి సాధిస్తారు. ఈరోజు ఆరోగ్యపరంగా కొంచెం మెరుగుదల కనిపించే రోజు. మీరు తీసుకున్న జాగ్రత్తల ఫలితం ఈరోజు తెలుస్తుంది. అయితే శరీరం విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండండి. కానీ మానసికంగా రిలీఫ్ అయితే కలుగుతుంది. మీరు ఇరు కుటుంబంతో ప్రశాంతంగా గడిపి మీ మనస్సును, మీ శరీరం ఒక రుణశక్తిని పొందుకుంటాయి. ఈ రాశి వారు ఈరోజు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక ఆరోగ్యం అనేది ఒక్కరోజు చూసుకునేది కాదు. కావున ఆరోగ్య విషయంలో పట్టించుకోవద్దు. మీ శరీరాన్ని గమనించుకొని ఇది చాలా ముఖ్యం. శరీరం చెప్పే చిన్న మాట కూడా వినగలిగితే భవిష్యత్తులో పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. ఇక ఈ కాలాన్ని హెచ్చరిక కాకుండా ఒక అవగాహనగా ఈరోజు తీసుకుంటే మీ జీవితం మరింత సక్రమంగా మారుతుంది. రహస్యాలు, అంతర్గత శక్తి, విజయం మీలో దాగి ఉన్న బలాన్ని గుర్తించే సమయం.
ఈ రాశి వారికి సహజంగా రహస్యత్వం ఉంటుంది. మీరు మీ జీవితంలో ప్రతి విషయం అందరికీ చెప్పరు. ఇది మీ బలం కూడా, మీ రక్షణ కూడా. ఈ ఉన్న ఒకరోజు మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి వచ్చిన సమయం. ఈ సమయంలో మీరు మీలోని కొన్ని నిజాలు తెలుసుకుంటారు. నేను ఎంత బలంగా ఉన్నాను, నేను ఎంతవరకు తట్టుకోగలను, నేను నిజంగానే ఏమి కోరుకుంటున్నాను అనే ప్రశ్నలు కూడా సమాధానం అయితే ఈ రోజున లభిస్తుంది. మీరు ఎక్కువగా ఈరోజు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఇది పారిపోయే భావన కాదు, ఆత్మ పరిశీలన. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసుకుంటారు. ఎక్కడ మీరు తక్కువగా మాట్లాడాల్సిందో, ఎక్కడ ఎక్కువగా మాట్లాడాల్సిందో, ఎక్కువగా ఎవరిని నమ్మాల్సింది, ఎక్కడ మౌనంగా ఉండాల్సింది అనే విషయాలను మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ అవగాహన భవిష్యత్తులో మీరు చేసే తప్పులను ఇక తగ్గిస్తుంది. ఈ రోజున రహస్యం బయటపడే అవకాశం ఉన్న రోజే మీరు దాచుకున్న విషయం కావచ్చు, లేదా మీకు తెలియకుండా ఇద్దరు దాచిన విషయం కావచ్చు, ఈరోజు ఒక నిజం బయటపడుతుంది. కాబట్టి మీకు ఈరోజు బయటపడడం వలన మీరు షాక్కి గురి కావచ్చు. కానీ అదే నిజం మీకు విముక్తిని ఇస్తుంది. ఎందుకంటే తెలియని భయం కన్నా తెలిసిన నిజం చాలా తేలికగా ఉంటుంది. ఈరోజు మీ నిజాన్ని అంగీకరించే శక్తిని పెంచుకుంటే మీ జీవితంలో ఒక భారం తగ్గిపోతుంది. విజయం దిశగా తీసుకెళ్లే రోజు ఇది. ఇది పెద్ద విజయంగా కూడా కనిపించకపోవచ్చు, కానీ లోపల ఒక గెలుపు అనేది సానుభూతి కలుగుతుంది. మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారా? ప్రతి యుద్ధం బయట కాదు, కొన్ని యుద్ధాలు మనసులోనే గెలవాలి. ఆ గెలుపే అసలు విజయం. ఈ అవగాహన మీకు మిమ్మల్ని మానసికంగా బలంగా మారుస్తుంది. ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం, మీ శక్తి మీలోనే ఉంది. బయట ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా మీరు మీ అంతర్గత స్థిరత్వాన్ని కాపాడుకోగలిగితే మిమ్మల్ని ఎవరు కూడా ఊహించలేరు. ఇక మీ కాలం అది నేర్పడానికే వచ్చింది. నువ్వు ఈ పాఠం నేర్చుకుంటే జీవితంలో మీ జీవితం కొత్త దిశలోకి సాగుతుంది. ఇక ఈ రాశి జాతకులకు అదృష్టం ఈరోజు పనికి వస్తుంది. అనుకూలత కలుగజేసే కొన్ని రకాల సంకేతాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు సాధారణంగా అదృష్టాన్ని బహిరంగాన్ని నమ్మినట్టు అనిపించకపోయినా లోపల మాత్రం ప్రతి సంకేతాన్ని గమనిస్తూనే ఉంటారు. ఈరోజు మీకు అనుకూలంగా పనిచేసి కొన్ని రకాల సమయంలో సంకేతం కూడా స్పష్టంగా ప్రభావితం చేస్తాయి. ఇవి మీరు గమనిస్తే మీ నిర్ణయాలు సులభమవుతాయి. గమనించకపోతే అవే పనులు కష్టంగా అనిపిస్తాయి. గ్రహాల భాష చాలా సూక్ష్మంగా ఉంటుంది. అది పెద్ద సంఘటనలుగా కాదు, చిన్న సంకేతాల రూపంలో మీకు మార్గదర్శనం చేయిస్తుంది. ఈరోజు వీరికి ప్రశాంతంగా పనిచేసే అదృష్ట సంఖ్యలు 2, 6. ఈ సంఖ్యలు మీకు అనుకూలంగా గ్రహిస్తే మీకు 2, 6 అనుకూలమైన గ్రహశక్తిని సూచిస్తాయి. అలాగే ఈ సంకేతాలు మీకు ఈ సమయంలో సంబంధించి మీకు చేసే పనులు సాఫీగా జరిగే అవకాశం మీకు ఉంటుంది. ఉదాహరణకు ఈ ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్య ప్రారంభించిన పనులు లేదా సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్య తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సమయాల్లో మీకు ఈ రాశి వారికి అనుకూలమైన గ్రహ తరంగాలు ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. మీకు ఒక శుభ సంఖ్యల ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజున మీరు అనుకోకుండా ఈ సంఖ్యలను చూసే అవకాశం ఉంటుంది. ఫోన్ నెంబర్లో బిల్లుల సమయాన్ని చూసినప్పుడు లేదా ఏదైనా ఎవరైనా మాట చెప్పినప్పుడు ఈ సంకేతం మళ్ళీ మళ్ళీ వినిపిస్తాయి. అది ఒక సంకేతంగా తీసుకోండి. మీరు ఆ సమయంలో చేస్తున్న ఆలోచన సరైన దిశలో ఉన్నాయని గ్రహాలు చెబుతున్నట్టుగా మీకు స్పష్టంగా వస్తున్నట్టు అర్థమవుతుంది. ఈరోజు తొందరపడే నిర్ణయం తీసుకోవడం కంటే సరైన సమయం చూసి ముందుకు వెళ్ళడం చాలా చాలా అవసరం. ఈరోజు శుభ సమయాల ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. శని ప్రభావం వలన ఆలస్యం, అడ్డంకులన్నీ పూర్తిగా అవకాశం వస్తుంది. మీరు సరైన సమయాన్ని ఎంచుకోండి, ఆ ప్రభావం తగ్గుతుంది. ఉదయం 6 గంటల నుండి 7:30 మధ్యన ముఖ్యమైన ఫోన్ కాల్ లేదా కీలక ఆలోచనలు చేయడం మీకు మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈరోజు మధ్యాహ్నం పాలు ఇప్పటి నుంచి 1 గంట వరకు మధ్యలో వాదనలు, ముఖ్యమైన చర్చలు తప్పకుండా కూడా మంచిది. ఈరోజు మీకు కొంత తేలికపాటి శక్తి వస్తుంది. శుభ సమయంలో చేసిన పనులు వెంటనే ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో మంచి ఫలితం అయితే మీకు బీజం వేస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.